Swaraj News కి స్వాగతం. పేదల కోసం పరితపించే ప్రభుత్వం కాంగ్రెస్. ప్రణవ్ కమలాపూర్లో సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభం. పేదల కోసం పరితపించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, నిరుపేదలకు అండగా నిలుస్తూ సబ్బండ వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందని కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పథకాన్ని పంపిణీ చేయగా, ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలోని కమలాపూర్ మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడారు. ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా తీరుస్తూ పేదల పక్షాన ప్రభుత్వం నిలబడుతుందని, నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారం దిశగా పాటుపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Thoutam Jhansirani Ravinder, ration dealer association మండల అధ్యక్షులు పుల్లూరి శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు బొల్లం రాజురెడ్డి, ఖమ్మంపాటి ప్రసాద్, పోడేటి భిక్షపతి, బాలపూరి కనకరత్నం, బాలసాని రమేష్, ఆనంద్ కారి అశోక్, పల్లె సమ్మిరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, లీడర్లు పాల్గొన్నారు.
కొంచెం జరగండి అన్న, ఏమన్నా ఏమన్నా వేరే అన్న, కొంచెం జరగండి అన్న.
ఒక్క నిమిషం, చేతులు దగ్గర, చేతులు దగ్గర.
వాళ్ళు అప్పటి మొత్తుకుంటారు విలేకరులు. ఏమన్నా గలీజ్ మాట అన్న, ఏమన్నా? జరగండి అన్న. మీరెందుకు సీరియస్ అవుతారు అంతగానో? ఆడ వాళ్ళు ఎన్ని ఎప్పుడు అంటారు? ఏ రకంగా అన్నా నేను?
ప్రణవ్ గారి నాయకత్వం, ప్రణవ్ గారి నాయకత్వం.
అయినా మరి మీరు కొంచెం దీనాలు పక్కన జరగాలి. ఎప్పుడు
అందరు నెట్టుకుంటారు. వాళ్ళు ఎంతసేపు వాడు మొత్తుకుంటారు?
రేపు వచ్చి ఏలు ముద్ర ఎత్తారంటే నిజం అనుకో అయిపోతుంది కానీ ఉంటే.
వాళ్ళ గురించి మనకు అది సఖ్యత గురించి లేదు కానీ ఆడికి మీకు మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిన.